Ram Talk కి తిరిగి స్వాగతం. ప్రపంచ ప్రచార యాత్రకి భారత్ దళాలు మొదలైనవి. 59 మంది పార్లమెంటు సభ్యులు, ఎక్స్ పార్లమెంటు సభ్యులు, 8 మంది వెటరన్ డిప్లొమాట్స్, భారత రాయబారులుగా చేసినటువంటి వాళ్ళు అందరూ కలిసి 7 బృందాలుగా ఏర్పడి 32 దేశాలు బయలుదేరుతున్నాయి. 21 నుంచి మొదలై 24 మధ్యలో ఒక్కొక్క ట్రిప్ వీళ్ళు ఆ దేశాలకు వెళ్తూ ఉన్నాయి. అసలు ఇంతవరకు ఇప్పుడు ఇటువంటిది జరగల, ఇంత పెద్ద ఎత్తున ప్రచార యాత్ర జరగల. ఏంటి ప్రచార యాత్ర? ఇందులో బీజేపీ వాళ్ళే కాదు కదా, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. నాయకత్వం వహించే దాంట్లో కూడా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. సో ఈ విధంగా ఎప్పుడూ కూడా లేని పద్ధతుల్లో 59 మంది డెలిగేషన్ ఇవాళ 32 దేశాలకు వెళ్తూ ఉంది కదా. ఏమిటి అంటే అసలు Pakistan మీద మనం Operation Sindoor తోటి తగిన దెబ్బ తీసినా కూడా ప్రపంచానికి అసలు Pakistan ఏం చేస్తుందనేది ప్రపంచానికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదాన్ని ఎలా పెంచి పోషిస్తుందో ప్రపంచానికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎలా ఎగుమతి చేస్తుందో ప్రపంచానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కార్యక్రమాన్ని నెరవేర్చడానికే ఇవాళ ఒక జాతీయ దేశభక్తియుత జాతీయ కార్యక్రమాన్ని అన్ని పార్టీలు కలిసికట్టుగా తీసుకున్నాయి. ఇందుట్లో అందరూ ఉన్నారండి. మీకు శశి తరూర్, ఎందుకంటే ఆయన ఎక్స్ డిప్లొమాట్ ఆయన. సో అట్లానే మీకు పాత వాళ్ళని తీసుకున్నారు, గులాం నబీ ఆజాద్, ఆనంద్ శర్మ ఒకనాడు విదేశాంగ వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, సల్మాన్ ఖుర్షీద్ ఆయన తీసుకున్నారు. ఏది వీళ్ళు ఎంపీలు కాదు వీళ్ళందరూ కూడా. సో అట్లా వాళ్ళు మొత్తం దీంట్లో మనకు ఏ విధంగా అయితే వీళ్ళు కమ్యూనికేటివ్ చేయగలరు, సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళని ఎక్కువ మందిని తీసుకున్నారు వీళ్ళు. ఇది ఎందుకంటే ఏదో ఒక రోజుకి 2001లో పార్లమెంటు దాడి నుంచి 2025 పహల్గామ్ దాడి వరకు Pakistan క్రాస్ బోర్డర్ టెర్రరిజంని భారత్కి ఎగుమతి చేస్తూనే ఉంది. మరి దాన్ని పాకిస్తాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఐఎంఎఫ్ ఈ టైంలో లోన్ ఇచ్చింది అంటే అమెరికా, యూరప్ దేశాలకి వాళ్ళకి భారత్ పాకిస్తాన్ని సమంగా చూసి మాట్లాడటం మొదలు పెడుతున్నాయి. మొదటి నుంచి ఉంది ఇది, వాళ్ళ కొత్త ఏం కాదు ఇది. కాబట్టి వాళ్ళ అసలు పాకిస్తాన్ని ఎండగట్టాల్సిన అవసరం, ప్రపంచంలో పాకిస్తాన్ని ఒంటరి చేయాల్సిన అవసరం చాలా ఎక్కువగా.
ఒకటి, ఇది ప్రపంచానికి Pakistan యొక్క నైజాన్ని తెలియజేయటం కోసం జరుపుతున్నటువంటి యాత్ర. రెండోది, భారతదేశంలో కూడా జాతీయ భావాన్ని పెంపొందించడానికి జరుగుతున్న యాత్ర. ఎందుకనంటే Operation Sindoor జరిగేటప్పుడు అందరూ మద్దతు ఇచ్చారు తప్పితే ఒక కార్యక్రమం అంటూ లేదు ఏ విధంగా అందరిని ఇన్వాల్వ్ చేయడానికి అనేది. ఇవాళ అన్ని పార్టీలను ఇన్వాల్వ్ చేసి ఇతర దేశాలకు పంపించి Pakistan అకృత్యాల్ని ఎక్స్పోజ్ చేస్తాం అనేది ఒక జాతీయ భావాల్ని భారత్లో కూడా పెంపొందిస్తూ ఉంది. అద్భుతమైన కార్యక్రమం ఇది. దాదాపు మే ఇప్పుడు 10 రోజులు దాదాపు, అంటే ఒక్కొక్క డిఫరెంట్ డేట్స్లో డిఫరెంట్ టీమ్స్ బయలుదేరుతున్నాయి. మే 21 నుంచి 24 దాకా బయలుదేరతాయి. జూన్ ఫస్ట్ వీక్ దాకా నడుస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. వాళ్ళు తిరిగి వచ్చేటువంటి చాలా దేశాలు ఉన్నాయి కదా, ఈ అన్ని దేశాలకు వెళ్ళి రావాలి. ఒక ప్రభుత్వంతో మాట్లాడటం కాదండి, అక్కడున్న మీడియాతోటి మాట్లాడతారు, అక్కడున్న సివిల్ సొసైటీస్ తోటి మాట్లాడతారు. సో అందరితోటి ఎంగేజ్ అవుతారు వీళ్ళు. ఎంగేజ్ అయ్యి భారత్ యొక్క వ్యూ పాయింట్ని ఎఫెక్టివ్గా ప్రపంచానికి ప్రజెంట్ చేస్తారు. ఇంత మంచి కార్యక్రమాన్ని అభినందించాల్సినటువంటి అవసరం. కాకపోతే ఇక్కడ ఇంత జరుగుతున్న టైంలో మరి Rahul Gandhi సంతోషంగా ఎందుకు లేడో నాకు అర్థం కాదు. ఇది దేశానికి సంబంధించింది. రాజకీయాలను పక్కన పెట్ట కూడాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈ టైంలో జయశంకర్ని క్వశ్చన్ చేస్తాడు. జయశంకర్ మీద భారత్లో ప్రతి ఒక్కరికి మంచి అభిప్రాయం ఉన్నటువంటి మినిస్ట్రీస్లో కానీ అసలు అందరూ ఏమనుకుంటున్నారంటే దేశంలో అసలు ఫారిన్ మినిస్టర్స్లో బెస్ట్ ఫారిన్ మినిస్టర్ ఇంతవరకు ఎవరైనా ఉన్నారంటే అది జయశంకర్ అని చెప్తున్నారు. అటువంటి జయశంకర్ని ఆయన ఒక దేశద్రోహిలాగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. పాకిస్తాన్కి ముందస్తు సమాచారం ఇచ్చినట్టు, అందువల్లనే మన జట్లు కూలిపోయినట్టు. అసలు ఏం మాట్లాడుతున్నాడో Rahul Gandhi కి అర్థమవుతుందని నాకు తెలియట్లేదు. అసలు జయశంకర్ లాంటి వ్యక్తిని అన్నందుకు ప్రజలు ఏసడించుకుంటున్నారు Rahul Gandhi ని. వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా తెలుసండి జయశంకర్ ఎంత చక్కగా పనిచేస్తున్నాడు అనేది. అసలు నువ్వు నీ ఆలోచనలు అంటే ఎవరికి తెలియదు. శశి తరూర్ లాంటి డిప్లొమాట్, ఆయన యుఎన్ఓలో పనిచేసినటువంటి వ్యక్తిని, అంత డిప్లొమాట్ని నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు ఇవ్వవా? ఏంటి నీ ఆలోచనలు? ఒకవైపు ఏమో నువ్వు standing committee foreign affairs standing కమిటీకి చైర్మన్గా ఉన్నాడు ఆయన, కానీ ఆయన పేరు మాత్రం పెట్టలేడు.
సరే, ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చింది, నలుగురిని తీసుకుంటున్నామని చెప్పింది కాబట్టి అని ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్పలే, వీళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు ఎవరిననేది. సరే, మొత్తం మీద ఏంటంటే Rahul Gandhi ఆలోచనలు చూస్తూ ఉంటే ఏంటంటే క్వశ్చన్ చేస్తూనే ఉన్నాడు ప్రభుత్వాన్ని. చేయండి, ఇప్పుడు కాదు ఇంకొంచెం ప్రపంచ టూర్ కానివ్వండి, రానివ్వండి. అసలు నేను ఇంకొక దాని మీద మాట్లాడు, నువ్వు ఎలక్షన్లకు వెళ్ళి మాట్లాడుకో, ప్రచారం చేసుకుంటున్నావు బీహార్లో, దాని వరకు ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఈ రక్షణ సంబంధించి మాత్రం ఎంత దారుణంగా Rahul Gandhi మొహంలో కూడా చక్కని ఆనందం లేదండి. ఎప్పుడు కోపంగా మాట్లాడుతున్నాడు, కోపంగా చూస్తున్నాడు. ఎందుకు ఇలా జరగాల్సి వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇది దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి అపార నష్టం జరుగుతుంది, కోలుకోలేని దెబ్బ తగులుతుంది. కొన్ని ఏళ్ళు పడుతుంది తిరిగి కాంగ్రెస్ కోలుకోవటానికి Rahul Gandhi ఈ ప్రవర్తన వల్ల. నాకు అర్థం కాలేదు, కాంగ్రెస్ పార్టీకి Rahul Gandhi లయబిలిటీనా ఎసెట్నా, ఇది తెలుసుకోవాలి ముందు అసలు. ఎందుకంటే ఇలా మాట్లాడుతూ పోతూ శశి తరూరే కాదు, ఇవాళ ఇలా జరిగేటట్టయితే అంతకుముందు ఎంతోమంది బయటికి వెళ్ళారు కదా, కొత్తగా మళ్ళా ఒక టీమ్ ఆఫ్ పీపుల్ బయటికి వెళ్ళే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. నిన్నటికి నిన్న శరద్ పవార్ చెప్పాడండి, అయినా కూడా బుద్ధి రాదు వీళ్ళకి. సంజయ్ రౌత్ మాట్లాడతాడు, ఇది విహారయాత్రట. ఏమనుకోవాలి వీళ్ళని? శరద్ పవార్ చాలా చక్కగా మాట్లాడాడు దీంట్లో. ఇక్కడ ఇటువంటి టైంలో మీరు లోకల్ పాలిటిక్స్ని దీంట్లో ఇన్వాల్వ్ చేయకండి, ఇది మన దేశ ప్రయోజనానికి సంబంధించింది, దేశానికి సంబంధించిన కార్యక్రమం అని. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం Rahul Gandhi కి లేదా? అనుకుందామండి, మన జట్లు కూలిపోయినాయి అనుకుందాం. యుద్ధం అన్న తర్వాత నష్టం ఒకవైపే ఉండదండి, రెండు వైపులా ఉంటాయి. కానీ ఇప్పుడు అది సమయం కాదు. కూలిపోవటానికి జయశంకర్ కారణం కాదు. అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. మనం మిలిటరీ చెప్పింది దాని గురించి స్పష్టంగా చెప్పింది, మిలిటరీ చెప్పింది నమ్ముదాం, మేము అనుకున్న టార్గెట్స్ ఫుల్ఫిల్ చేసుకున్నాం అంతవరకే. మీరు అవన్నీ మెల్లిమెల్లిగా చెప్తారు మిలిటరీ వాళ్ళు. మిలిటరీ వాళ్ళు చెప్పిందే కాగుదాం. దానికి దేశంలో Pakistan వాళ్ళు Rahul Gandhi ఇచ్చే ప్రకటనల్ని Pakistan మీడియాలో బాగా మ్యాగ్నిఫై చేసి ఫోకస్ చేసి చూపిస్తున్నారు. అవసరమా ఇది? ఇదేనా ఒక జాతీయ పార్టీ బాధ్యత గల ఎల్ఓపి చేయాల్సిన పని ఇదేనా? ఇలా గనక జరిగేటట్టయితే కాంగ్రెస్ పార్టీ ఒక ఫ్రింజ్ పార్టీగా ఇప్పటికే తయారైంది, ఎప్పటికీ జాతీయ పార్టీగా తిరిగి ఎదగలేదేమోనని నాకు అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.